Spandana TV తెలుగుకి స్వాగతం. నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండకు. డబుల్ బెడ్ రూమ్ ఇండ్ల పంపిణీ ఇంకెప్పుడు? మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ పట్టణ కేంద్రంలోని స్థానిక దుబ్బా తండా సమీపాన నిర్మించి ఉన్న 280 డబుల్ బెడ్ రూమ్ ఇండ్లను నిరుపేద కుటుంబాలు ఆక్రమించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం తొర్రూరు మండల కార్యదర్శి, జిల్లా కమిటీ సభ్యుడు మహమ్మద్ యాకూబ్ మాట్లాడుతూ, దశలవారీగా అర్హులైన పేదలకు సొంత ఇంటి కల నెరవేర్చాలని ఉద్దేశంతో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో స్థానిక దుబ్బ తండా వద్ద 280 ఇండ్లను నిర్మించి పేదలకు ఇండ్లు పంపిణీ చేయకుండా కాలయాపన చేసిందని విమర్శిస్తూ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా పేదలకు ఇండ్లు పంపిణీ చేయాలని గత 5 రోజుల నుండి రిలే నిరాహార దీక్షలు, వంట వార్పు వంటి నిరసన కార్యక్రమాలను చేసినా కూడా నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, టిపిసిసి ఉపాధ్యక్షురాలు అనుమాండ్ల ఝాన్సీ రెడ్డి, ప్రభుత్వ అధికారులు స్పందించకపోవడంతో పేదల పట్ల వారికి చిత్తశుద్ధి లేదని తెలుపుతూ, మాకు గూడు కావాలని నిరుపేదలైన మేము ఆవాసం కోసం నిర్మించి ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో నివాసం ఉంటున్నాము. స్థానిక
ఇవ్వాలి అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్లు. ఇచ్చేంత వరకు, ఇచ్చేంత వరకు. పేదల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, పేదల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. మీడియా మిత్రులందరికీ మా సిపిఎం పార్టీ పక్షాన, ఇక్కడ ఉన్నటువంటి అర్హులైన పేదల పక్షాన అభినందనలు తెలుపుతూ, గత 3 నెలల నుంచి అర్హులైన పేదలని అందరినీ కూడా సిపిఎం పార్టీగా గుర్తించి ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, అట్లాగే గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. మేడం గారు, ఇక్కడ 280 ఇండ్లు గోపాలగిరి క్రాస్లో కట్టి ఉన్నాయి. గత ప్రభుత్వంలో 2019లో కట్టిన ఇండ్లు ఇప్పటి వరకు కూడా అవి పేదలకు పంచలేదు. మీ ప్రభుత్వం వచ్చి కూడా ఇప్పుడు 18 నెలలు కావస్తా ఉంది. మీరు పంచితే మంచిగా ఉంటుంది, ఆ అర్హుల పేదలు తలుసుకుంటారని మేము సిపిఎం పార్టీగా వాళ్ళకు విజ్ఞప్తి చేసి చెప్పాము. అయినా కూడా అధికారులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, రాజకీయ నాయకులు కానీ ఎవరు కూడా మా పక్షాన స్పందించలేదు. మేము దాన్ని ఆ అర్హులైన పేదలతోటి రిలే నిరాహార దీక్షలు కూడా 2 రోజులు రోడ్డు మీద కూర్చున్నాము. అయినా కూడా ఎవరు మమ్మల్ని స్పందించలేదు. మాకు సరి అయిన హామీ కూడా ఎవరు ఇవ్వలేదు అధికారులు కూడా. అలాగే రస్తారోకో వంట వార్పు కూడా చేశాము. ఆ రోజు కూడా అధికారులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఎవరు కూడా వాళ్ళు స్పందించి మా పేదల పట్ల ఎవరు కూడా దానికి హామీ ఇవ్వలేదు. అందుకోసం ఈ 280 ఇండ్లు ఏవైతే ఉన్నాయో అర్హులైన పేదలందరూ కూడా ఈ రూములను ఆక్రమించి ఉన్నారు. దాన్ని ఆక్రమించాము. ఇక్కడ మేము ఆ ఇండ్ల పట్టాలు మమ్మల్ని ఆ పేదలను గుర్తించి ఆ పట్టాలు ఇచ్చేంత వరకు కూడా మేము ఇండ్ల కాంచి కదలమని కూడా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ మీడియా ముందు మేము చెప్తా ఉన్నాం.
స్థానిక తహసీల్దార్ గారు వచ్చారు కదా?
స్థానిక తహసీల్ గారు వచ్చి, ఇప్పుడు తహసీల్దార్ గారు వచ్చి ఏం చెప్తా ఉన్నారంటే, మేము గతంలో ఎంక్వైరీ చేశాము, మేము మా దగ్గర లిస్ట్ ఉంది, మీరు ఆధార్ కార్డులు మొత్తం సెలక్షన్ చేసి ఇవ్వండి, ఇస్తే మేము సెలక్షన్ చేస్తామని అంటా ఉన్నారు. కానీ అధికారుల మీద కానీ ఎమ్మెల్యే గారి మీద కానీ మాకు ఆ నమ్మకాలు లేవు. అందుకోసమే మేము సిపిఎం పార్టీగా చెప్పదలుచుకుంది ఏంటంటే, అధికారులకు కానీ గౌరవ ఎమ్మెల్యే గారికి కానీ మాకు ఇక్కడ ఇండ్లు పేదలకు ఇచ్చేంత వరకు ఇక్కడి నుంచి మేము కదలమని కూడా సిపిఎం పార్టీగా మేము మీడియా ముందు డిమాండ్ చేసి హెచ్చరించి చెప్తా ఉన్నాం.
ఈరోజు తొర్రూరు మండలంలో గల గోపాలగిరి రోడ్లో గల 280 డబుల్ బెడ్రూమ్లకు రావడం జరిగింది. ఈ డబుల్ బెడ్రూము ఇవి కట్టి దాదాపు ఒక 2-3 మంత్స్ అవుతుంది మనకు హ్యాండ్ ఓవర్ చేసి. వాటిని బెనిఫిషరీ సెలెక్షన్ కావాలి, ఇంకా కాలేదు. అంటే బెనిఫిషరీ సెలెక్షన్ అవుతుంది. ఆ బెనిఫిషరీ సెలెక్షన్ తర్వాత మనము ఇద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. కాకపోతే వీళ్ళు ఏంటంటే మన కొంతమంది ఇక్కడ ఇల్లీగల్గా ఆక్రమించుకున్నారని తెలవడంతో మేము రావడం జరిగింది. వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఎవరైతే పూర్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకు అందేలా చర్యలు తీసుకుంటాము. అసలే భూమి లేని నిరుపేదలు ఉంటే వాళ్ళు ఎవరైతే తొర్రూరు పట్టణంలో నివసిస్తున్నారో వాళ్ళకు మాత్రమే అందేలా చర్యలు తీసుకుంటాము. ఈ 280 ఇండ్లు కూడా మరి నిరుపేదలకు మాత్రమే అందేలా కృషి చేస్తాము. దాంతోపాటు మేము ఫస్ట్ ఒక సర్వే కూడా కండక్ట్ చేస్తాము. ఇప్పుడు ఎవరైతే వచ్చారో వాళ్ళు ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళు పట్టా సర్టిఫికెట్లు వచ్చిన తర్వాత రావాలని కోరుతున్నాను. అదే కాకుండా ఇప్పుడు వాళ్ళకు ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో మళ్ళీ ఒకసారి రీవెరిఫై చేసుకొని, ఇప్పుడు ఆల్రెడీ మున్సిపాలిటీ వాళ్ళు ఎంక్వైరీ చేశారు 2 BHK పైన, అది రెండో విడతలో ఉంది కాబట్టి అది దా లిస్టు ప్రకారం మళ్ళీ రీవెరిఫై చేసుకుంటాం. వీళ్ళు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా సిపిఎం పార్టీ తరఫున వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. వాళ్ళు ఎవరైతే బెనిఫిట్ ఇస్తున్నారో ఆ లిస్ట్ ఇస్తున్నారో ఆ లిస్టు ప్లస్ మనం గతంలో ఎంక్వైరీ చేసిన మున్సిపల్ వాళ్ళు ఎంక్వైరీ చేసిన లిస్టు, ఆ రెండింటిని కంపేర్ చేసి అందులో ఎవరైతే పూర్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకు మాత్రం వచ్చే విధంగా పై అధికారులకు ప్రతిపాదనలు పంపించి వాళ్ళకు చెందే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాను.